Telugu News, నేను భువన. డీటెయిల్స్ చూద్దాం. చిత్తూరు జిల్లా సత్యవేడు నియోజకవర్గంలోని వరదయ్యపాలెంలో టీడీపీ మండల అధ్యక్షుడు పి యుగంధర్ రెడ్డి ఆధ్వర్యంలో తెలుగు యువత రాష్ట్ర అధికార ప్రతినిధి పవన్ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా నియోజకవర్గ అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తూ ప్రజా సమస్యల పరిష్కారానికి అంకితభావంతో సేవలందిస్తున్న టీడీపీ నియోజకవర్గ కోఆర్డినేటర్ కూరపాటి శంకర్ రెడ్డి సేవా దృక్పథాన్ని టీడీపీ నేతలు యుగంధర్ రెడ్డి, పన్నెం నిర్మల్, పవన్, దశరథయ్య అభినందించారు. అలాగే వరదయ్యపాలెంలో కూరపాటి శంకర్ రెడ్డి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహిస్తూ కేక్ కట్ చేసి సంబరాలు జరిపారు. ఈ కార్యక్రమంలో సింగిల్ విండో చైర్మన్ ఆణిముత్యం నందకిశోర్ రెడ్డి, మాజీ మండల అధ్యక్షుడు జయచంద్ర నాయుడు పాల్గొన్నారు.
పండుగ రోజు అదేవిధంగా కూరపాటి శంకరన్న మన ప్రోగ్రామ్ కోఆర్డినేటర్, సత్యవేడు నియోజకవర్గ ప్రోగ్రామ్ కోఆర్డినేటర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు, క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈరోజు శంకరన్న పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేసి ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. వరదయ్యపాలెం మండలం తరపు నుంచి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు.
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
పోయి పోయా.